కదా. తమిళనాడు దాన్ని ఎప్పుడు అమలు చేసేసారు, దాన్ని ఆ తర్వాత తెలంగాణలో కూడా అమలు చేసేసారు, మనం తీసుకొచ్చాం. ఆయన పేరుతో ఇప్పుడు లైక్ 2 రూపాయల కిలో బియ్యం అంటే ఎన్టీ రామారావు గుర్తుకొస్తారు. ఈయనంటే ఏది గుర్తుకొస్తుంది? ఒక ఫీజు రియంబర్స్మెంట్, ఒక ఆరోగ్యశ్రీ, ఒక ఇందిరమ్మ ఇల్లు, ఒక 108, ఇవేవి కూడా బాబుగారి హయాంలో కాదు కదా. అంటే ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఏ ముద్ర ఉంది? But is a super administrator. మరి ఆయన హయాంలోనే కదా ఇవన్నీ జరిగినటువంటి పరిణామాలు. ఇప్పుడు ఆయన హయామే కదా నడుస్తుంది. తెలియని వాళ్ళకి లేదా ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ పబ్లిసిటీతో, మౌత్ పబ్లిసిటీ, మీడియా పబ్లిసిటీతో లేదు లేదు ఇక్కడ అద్భుతం అన్నటువంటి కోణంలో నుంచి ప్రొజెక్షన్ అన్నదే నడుస్తూ ఉంటుంది. బేసిక్గా ఏంటంటే మన మీడియాకి సహజంగా వచ్చే సమస్య, మీడియాకి తగిన విలువ ఇవ్వడం అన్నటువంటిది మిగతా పార్టీలకు అలవాట్లేదు. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ అయినా, బీఆర్ఎస్ అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా సరే. అదే తెలుగుదేశం పార్టీలో మీడియాకి మంచి విలువిస్తారు. గౌరవంగా రిసీవ్ చేసుకోవడం కావచ్చు, గౌరవంగా పార్టీ కార్యాలయం కూర్చోబెట్టడం కావచ్చు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తగినటువంటి రూమ్ ఏర్పాటు చేసి ఉంచడం, ఇట్లాంటివన్నీ కూడా. దాంతో మీడియా జర్నలిస్టులకి ఓ పక్కన వీళ్ళంటే అపారమైనటువంటి ప్రేమ ఉంటుంది. రెండవది, యాజమాన్యాలకు కావాల్సిన విధంగా వాళ్ళకి 100 రూపాయలు అవసరమైతే 40 రూపాయలు 50 రూపాయలు ఇచ్చి వాళ్ళని కంట్రోల్లో పెట్టుకుంటారు. ఈ ఇద్దరు కూడా అటు యాజమాన్యం సంతృప్తిగా ఉంది, ఇటు జర్నలిస్టు సంతృప్తిగా ఉన్నారు. కాబట్టి తిమ్మిని బమ్మిని చేసే జర్నలిజం గతంలో నడిచింది. సోషల్ మీడియా వచ్చాక ఆ విషయాలు చర్చకు వస్తున్నటువంటి సందర్భం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పీపీపీ.